రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య దృష్టి త్రికాలదర్శి మంత్ర సాధన గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ యొక్క మంత్ర సాధనను సాధకుడు 5 మంగళవారాలు ఉపవాసముండి బ్రహ్మచర్యం పాటించి మంత్ర సాధన చేసినట్లయితే ఈ మంత్రం అనేది సిద్ధించడం జరుగుతుంది. ఈ సాధన అనేది సిద్ధించి దివ్య దృష్టి అనేది సాధకుడికి ప్రాప్తి కలగడం జరుగుతుంది. ఈ యొక్క సాధనను 5 మంగళవారాలు చేయాలి. కేవలము ఉదాహరణకు ఈరోజు మంగళవారం అయినట్లయితే ఈరోజు మంత్రానుష్ఠానం చేసినట్లయితే వచ్చే మంగళవారం, ఆ తర్వాత వచ్చే మంగళవారం, ఈ ప్రకారంగా 5 మంగళవారాలు ఉపవాసం ఉండి మంత్ర సాధన అనేది చేయాలి. ఈ మంత్ర సాధన ప్రారంభించే ముందు మీకు దగ్గరగా ఉన్న ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి దీపధూప నైవేద్యాలను స్వామివారికి ఏవైతే సమర్పించుకునే సామాగ్రి ఉంటాయో అవి సమర్పించుకొని ఆ యొక్క స్వామివారి సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేసుకోవాలి. స్వామి, నేను దివ్యదృష్టి మంత్ర అనుష్ఠానాన్ని ప్రారంభించబోతున్నాను. ఈ యొక్క అనుష్ఠానంలో ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు కలగకుండా నాకు మంత్రసిద్ధి కలిగే విధంగా మీ ఆశీర్వాదం కావాలి. ఈ యొక్క విద్యను లోక కళ్యాణం కొరకే వినియోగిస్తాను, దుర్వినియోగించను అని ప్రార్థన చేసుకొని అక్కడి నుంచి సాధకుడు తన ఇంటికి వచ్చి మరుసటి రోజు మంగళవారం రోజున అతను మంత్ర అనుష్ఠానాన్ని ప్రారంభించాలి. ఉపవాసం ఉన్న రోజు ఒక సమయం ఫలాహారం తీసుకోవచ్చు. అయితే ఇది చాలా గుప్తంగా చేసే మంత్ర సాధన. మీ పూజ గదిలో చేసుకోవచ్చు లేదా ఏకాంత గదిలో కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క మంత్ర సాధన చేసే సమయంలో మాంసాహారము, మద్యపానము, ధూమపానము సేవించరాదు, తినకూడదు. మరియు సాధకుడు భూశయనం చేయాలి. అంటే మంత్రజపం అనంతరము ఆ సాధన గదిలోనే నిద్రించాలి. ఈ సాధన చేసే సమయంలో సాధకుడు తూర్పు దిశ వైపున ఎరుపు రంగు ఆసనాన్ని పరుచుకొని ఎరుపు రంగు వస్త్రాలు లేదా కాషాయ రంగు వస్త్రాలు ధారణ చేసి ఎదురుగా పీఠం పైన కాషాయ రంగు వస్త్రాన్ని పరచి గంధం కలిపిన అక్షింతలు అనేవి కుప్పలాగా పోసి ఆ యొక్క అక్షింతలపైన ఆంజనేయ స్వామి వారి యొక్క సిద్ధి యంత్రాన్ని, ఆంజనేయ స్వామి వారి యంత్రం ఉంటుంది కదా, ఆ యంత్రాన్ని ప్రతిష్టాపన చేసి పంచోపచార పూజలు చేయాలి. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఒక ధ్వజాన్ని అంటే ఒక జెండను సమర్పించుకోవాలి. మరియు స్వామివారికి నైవేద్య రూపంలో బూందీ లడ్డూలను 11 సమర్పించుకోవాలి. అలాగే ప్రతి మంగళవారము ఒక్కొక్క స్వీట్ పాను కూడా సమర్పించుకోవాలి. ఫలాలలో అరటి పండ్లు, అలాగే ప్రతి మంగళవారం ఒక కొబ్బరికాయ బలి సమర్పణ చేయాలి. అంటే కొబ్బరికాయ పగలగొట్టాలి మంత్రజపం అయిపోయిన తర్వాత. ఈ యొక్క సాధనలో స్వామివారికి సింధూరాన్ని సమర్పితం చేసుకోవాలి. అలాగే ఈ మంత్ర సాధనలో సాధకుడు సిద్ధి చేయబడింది రుద్రాక్షమాల వినియోగించాలి. ఇందులో సాధకుడు ప్రతిరోజు మూల మంత్రాన్ని కనీసం 5 మాలలు జపించాలి. అలాగే పీఠం పైన 2 గుప్తమైన మూలికలను కూడా ప్రతిష్టాపన చేయాలి. ఆ మూలికల గురించి కావచ్చు, అలాగే ఈ మంత్ర సాధన గురించి పూర్తి విధి విధానాలు తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు తన గురించి లేదా ఎదుటివారి గురించి భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తుకు సంబంధించి అంటే త్రికాలదర్శి విద్యను ప్రాప్తి చేసుకోగలుగుతాడు. అయితే ఈ విద్య ద్వారా సాధకుడు ఎప్పుడు కూడా చెడు విషయాల పట్ల మంత్రాన్ని ప్రయోగించకూడదు, అంటే దుర్వినియోగం చేయకూడదని ఇక్కడ అర్థం. ఈ విషయాన్ని గమనించండి. ఈ యొక్క మంత్ర సాధన మా ఆధ్వర్యంలో ఎవరైతే చేయాలనుకుంటారో మమ్మల్ని సంప్రదించండి. జై మా కాళీ, జై శ్రీ మహాకాల్.